T V Telugu news ఛానల్లో నేను ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో చెప్పిన ప్రతి అంశానికి కూడా, ఆఖరికి మనం నిన్న లైవ్లు పెట్టినాం, ఎన్ని కాల్స్ అంటే అబ్బబ్బబ్బబ్బా, ఈ పేపర్లకు సంబంధించి ఏం చెప్తున్నాయి రా నాయన అడిగినందుకు ఫోన్లు, దాంతో పాటుగా వెయ్యి కోట్ల అవినీతి జరిగిందని ఒక మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు చెప్పిన దానికి మనం ప్రశ్నిస్తే ఏంది ఫోన్లు. నేనేమంటున్నానంటే ఇక్కడ భయపడడానికి ఎవరూ లేరు. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఈ రాష్ట్రం కోసం ఏదైనా ఎంతకైనా తెగిస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏది అరెస్టులు చేస్తాం, కేసులు చేస్తామంటే అది ఊసిపోయి ఊసిపోయిన బొచ్చుతో సమానం. ఎందుకంటే రాజ్యానికి బానిస వ్యవస్థలాగా పోలీ పోలీస్ వ్యవస్థ, ఇతర వ్యవస్థలన్నీ కూడా మారిపోయాయి. కాదు కూడదని రాష్ట్ర డీజీపీ రవిగుప్తా వస్తే నేను ఖచ్చితంగా తనని తీసుకెళ్లి సాక్ష్యాధారాలతో మొత్తం నిరూపిస్తా. కానీ మొత్తంగా తన పదవికి రాజీనామా చేయాలి, తాను చేసే ఉద్యోగానికి రాజీనామా చేయాలి. సాక్ష్యాధారాలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, గుప్త నిధులు లెక్క దాస్తా ఉన్నా. ఈ ప్రాంతం గురించి తెలంగాణ రాష్ట్రానికి ముప్పు వాటిల్లింది అంటే మొట్టమొదటిగా ఉండే వ్యక్తిని నేనే అయితా. అవసరమైతే ఈ రాష్ట్రం కోసం అమరజీవిగా కూడా, నేను బానిసను కాదు, నేను అమరుణ్ణి. నేను నన్ను ఖననం చేయాలనుకుంటే హైదరాబాద్ నడిగడ్డ మీద ఖననం చేయమని ఈ ఛానల్ పెట్టినప్పటి నుండి కూడా చెప్తున్నా. ఒకటే మాట, మన రాష్ట్రం ఆగమైపోతున్నది, ఇంకా అంధకారంలోకి వెళ్తున్నారు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మీ ప్రత్యేక రాష్ట్రం వస్తే నక్సలిజం వస్తుంది, చీకట్లు మొత్తం ఉంటాయి, విద్యుత్ మీ మీ రాష్ట్రాన్ని మీరు పరిపాలించుకోలేని అసమర్థులు అని చెప్పారు. కానీ ఈ తెలంగాణ ప్రాంత పరిపాలకులు, అది కేసీఆర్ అయినా కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అయినా కావచ్చు, విపక్షాలు అందరి సహకారంతో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఎవడైతే ఉన్నాడో ఎడమకాలు చెప్పుతో తీసి కొడితే ముప్పై రెండు పళ్ళు రాలినట్టుగా అద్భుతంగా తెలంగాణ పరిపాలన నడిచింది అనేది ఆ ప్రాంత ఆ పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన వ్యక్తులే మళ్ళీ పొగిడిన పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణ గడ్డ అనేది గుర్తుపెట్టుకోరు. నేను మళ్ళీ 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 ఒకటే మాట చెప్తున్నా, ఇప్పటికే ఆగమైపోయినాం, మళ్ళీ ఆగమైతున్నాం. ఇక ఆగమైతారో అగమ్య గోచరంగా మారుతారో ఇక మీ ఇష్టం. నేను చెప్పే మాట ఒకటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో జరుగుతున్న చిత్ర విచిత్రమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ కూడా ఇగో ఇప్పటికీ కూడా ఒక ప్రధానమైన అంశం తెర మీదకి వస్తూనే ఉన్నది. ఆ అంశానికి సంబంధించి మీరు ఏదైనా కూడా ఎవరైనా కానీ ఒకటే అంశాన్ని కూడా తెర మీదకి తీసుకాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఈ మేనిఫెస్టోలతోని అవ ఏంది అలవి కాని హామీలు అంటే ఆ అమలుకు నోచుకోలేని ఎన్నో హామీలనిచ్చి పూర్తి స్థాయిలో ఈ ప్రాంత బిడ్డలందరినీ కూడా మోసం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన లేదా? ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన ప్రతి పౌరుడి మీద ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే ఓటు హక్కు ఇచ్చి మనల్ని ఎవరు పరిపాలించాలో నిర్దేశించాలని ఈ రాజ్యాంగం కల్పించినప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని అదే చట్టంలో లిఖించబడినప్పుడు ఎందుకు చదవలేకపోతున్నారు? నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మహాభారతమో రామాయణమో భగవద్గీతనో లేకపోతే బైబిలో ఖురానో లేకపోతే ఇంకేదైనా మీరు చదివినప్పుడు, గ్రంథాలు కానీ ఏదైనా చదివినప్పుడు దానికంటే ముందు ఈ దేశంలోని భారత వ్యవస్థకు సంబంధించిన భారత రాజ్యాంగాన్ని చదవండి, రాజ్యాంగాన్ని చదవండి, చట్టాల గురించి తెలుసుకోండి. ఎవరికో భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికో బాంచన్ దొర అనాల్సిన అవసరం లేదు. అది రాజ్యమైనా ఏదైనా మనం కలబడి నిలబడి తరిమి తరిమి పెట్టొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈ ప్రాంత బిడ్డలకు, మీ చేతిలో ఖచ్చితంగా కూడా భారత రాజ్యాంగం ఉండాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తికో ఓ వ్యవస్థకో ఒక ఏంది ఒక వర్గానికో సంబంధించింది కాదు, ఇది ఈ దేశంలో ప్రతి ఒక్కరికి కూడా అవసరం. భారత రాజ్యాంగాన్ని చదువుర్రి, వాస్తవాలను తెలుసుకోర్రి. రైట్, ఇక ఈరోజు నేను ప్రధాన అంశాల ముందుకు పోతున్నా. ప్రధాన అంశాలకు వెళ్లే ముందు మీ ముందు రెండు అంశాలను అయితే పెడుతున్నా. దాంట్లో ప్రధానంగా కూడా ఏంటి అనేది మీరు ఒకసారి ఆలోచించండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తా ఉన్నా, ఇక్కడ Y R T V Telugu news channel మీరు ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వాస్తవాల దృశ్య రూపమే వైఆర్టీవీ. అనేక మంది చెప్తారు ఇక్కడ Y R T V Telugu news channel నడిపే నాకు ఎలాంటి రాజకీయ ఎజెండా లేదు, ఎలాంటి ఆర్థికపరమైన ఎజెండా లేదు, నాకు కేవలం ప్రజలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ముప్పు వాటిల్తే ఖచ్చితంగా నాడు తెలంగాణ ఉద్యమకారుడిగా నేడు ప్రశ్నించే గొంతుకనే ఖచ్చితంగా మీ వెంటే ఉంటా. కానీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పరిపాలిస్తే మీరు శభాష్ అని కూడా నా నోటి నుండి నేను స్వయంగా నేనే వచ్చి అభినందిస్తా. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు ప్రశ్నించే గొంతుకగా హక్కు కలిగి పెంచినప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా నేను లేవనెత్తే ప్రయత్నం ఎప్పటికప్పుడు కూడా చేస్తూ ఉంటా. ఇక మీరు ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, ఇక్కడ మీకు కనబడుతున్న Y R T V Telugu news channel మీరు ఓపెన్ చేయగానే మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక లైక్ ఏరి లైక్ వేసి పూర్తి స్థాయిలో ఏంది ఏం కథ అనేది ఒకసారి చూడండి. ఖచ్చితంగా ఇక్కడ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మీకు సమస్యలకు సంబంధించి నేను ఒక నెంబర్ ఇచ్చిన double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. ఆ నెంబర్కు సంబంధించి కూడా మీరు కాల్స్ చేయవచ్చు. ఇక్కడ మీకు ఎక్కడైనా సమస్యలు ఉన్నా, వడ్లు తడిసిపోయినా కూడా వీడియో తీయండి, వీడియో తీసి కూడా పంపించండి. ఇదే మార్నింగ్ న్యూస్లో చెప్తా అని కూడా చెప్పిన. దాంతో పాటుగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకోవాలి, ఈరోజు జర్నలిజం ఎట్లయిపోయింది.